పార్లమెంట్ ఎన్నికల్లో దూకుడు పెంచిన బీజేపీ అధిష్టానం వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీజేపీ అదే తీరును ప్రదర్శిస్తోంది. ఎమ్మెల్సీ సీట్ను దక్కించుకోవడం కోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. దీంతో వరంగల్ BJP ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ఇన్ఛార్జిగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డికి బాధ్యతలు అప్పగించింది బీజేపీ అధిష్టానం. BJP ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని, దేశ ప్రగతిని దృష్టిలో పెట్టుకుని మేధావులు, నిరుద్యోగులు ఆలోచన చేసి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయాలంటున్న కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డితో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై బీజేపీ అధిష్టానం అయితే ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే ఎమ్మెల్సీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా అయితే పార్టీ శ్రేణులు అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా ఇన్ఛార్జిగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డిని అయితే బీజేపీ అధిష్టానం అయితే నియమించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు కామారెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జి వెంకటరమణారెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్ని మీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల ప్రచారాలు ఎలా ఉండబోతున్నాయి, ఎట్లా నిరుద్యోగులకు సంబంధించి కూడా ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
అన్న, ఇది దేశం గురించి మేధావులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, పట్టభద్రులు ఉన్నారో, ఈ దేశం ఎలా ముందుకు పోవాలి, దాంట్లో మా పాత్ర ఏందనేది మేధావులందరికీ తెలుసు, పట్టభద్రులందరికీ తెలుసు. దేశం ఎవరి వల్ల ముందుకు పోతున్నది, దేశం పేరు చెప్పుకుంటే గర్వకారణంగా విదేశాలలో బతుకుతున్నటువంటి ఇది మా ఇండియా, మా భారతదేశం మనిషిని, I'm Indian citizen అని చెప్పుకునే పరిస్థితి ఎవరు తీసుకొచ్చారు అనేది చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి మేధావులైనటువంటి వీళ్ళందరికీ తెలుసు. ఇకపోతే ఏదున్నా సరే గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసేసి అందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ వారి ఆధ్వర్యంలో నిలబడి ఇవాళ పట్టభద్రుల ఎలక్షన్లో నిలబడ్డటువంటి ప్రేమేందర్ రెడ్డి గారు గత నలభై సంవత్సరాలుగా విద్యార్థి దశ నుంచి కష్టపడుతూ కష్టపడుతూ వచ్చినటువంటి వ్యక్తి. మధ్యలో ఎన్నో అధికార పార్టీలు ఉన్నా, అధికారం ఉన్నా, ఎన్నిసార్లు అవకాశం ఉన్నా పార్టీని వదలకుండా పార్టీ కోసమే ఆలోచించినటువంటి వ్యక్తి. విద్యార్థి దశలో విద్యార్థుల కోసం, యువమోర్చాలో పనిచేసినప్పుడు యువకుల కోసం, భారతీయ జనతా పార్టీలో పనిచేసినప్పుడు ఈ దేశం కోసం పనిచేసినటువంటి వ్యక్తి. మిగతా వ్యక్తులకు ఆయనకు ఉన్నటువంటి పోలిక ప్ర మేధావులకు నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. పట్టభద్రులు అందరూ కూడా ఈ దేశం ఎవరి వల్ల ముందుకు పోతుంది, ఎవరికి మద్దతు తెలిపితే రేపు పొద్దున మంచి జరుగుతుంది అని తెలిసినటువంటి వ్యక్తులే. కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రేమేందర్ రెడ్డి గారు ఈసారి హండ్రెడ్ పర్సెంట్ విజయం పొందుతారు. అది పట్టభద్రుల ఆశీర్వాదంతో వందకు వంద శాతం నిజం. ఇకపోతే ఉన్నటువంటి ఈ ఆరు వందల బూతులలో మొత్తం నాలుగు లక్షల యాభై వేలు సుమారు ఓట్లు ఉన్నటువంటి ఈ పట్టభద్రుల దాంట్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక యాక్షన్ ప్లాన్ చేసుకున్నాం. ఆరు నియోజకవర్గాల్లో నియోజకవర్గంలో నిలబడ్డటువంటి వ్యక్తులు, జిల్లా అధ్యక్షులు, పదాధికారులు అందరితో కూడా గ్రామీణ స్థాయి కార్యకర్తతో సహా పట్టభద్రుల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని పేరు పేరున కలిసి, ఇంటికి వెళ్ళి కలిసి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో నిలబడుతున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలనేది ప్రతి కార్యకర్త కోరిక. పట్టభద్రులు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఎవరికి వేస్తే ఓటు మంచిది, ఎవరు గెలిస్తే ఈ దేశానికి మంచిది, ఎవరి ఆధ్వర్యంలో ఎవరు పనిచేస్తున్నారని తెలుసుకున్నటువంటి పట్టభద్రులు అమాయకులేం కాదు, వారందరికీ తెలుసు ఎవరికి ఓటేయాలని. కాబట్టి వారందరి ఆశీర్వాదం మాకు ఉంటుందని నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఈసారి విజయం మాదే.
ముఖ్యంగా విద్యా హబ్బుకున్న వరంగల్ నగరంలో త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా ఎంతోమంది నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనబడుతుంది. గతంలో గెలిచిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా త్రీ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా నిరుద్యోగులు ఏం నిరుద్యోగులకు సంబంధించి కూడా చాలా సందేహాలు వస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తేనే నేతలు హామీలు ఇస్తున్నారు, గెలిచిన తర్వాత నేతలు హామీలను పట్టించుకోలేదంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ నిరుద్యోగుల పక్షాన వీళ్ళందరినీ ఎట్లా కలుపుకొని పోతారు ముందు?
అన్న, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అందరూ ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ప్రాంతీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. నేషనల్ పార్టీకి సంబంధించి ఎవరైనా పాతకాలంలో ఎప్పుడైనా గెలిచినా, రాజశేఖర రెడ్డి కాలంలో గెలిచినా కానీ వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవచ్చు. కానీ మాట అంటే మడమ తిప్పని వ్యక్తి, మాట అంటే మాట మీద ఉండే వ్యక్తి, చెప్పిందే చేసే అలవాటు, చేసేదే చెప్పే అలవాటు ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మేము కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారంగానే మేము కూడా నడుస్తున్నాం. మేము మాట ఇస్తే తప్పే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా అది మేము చేసి చూపిస్తామని చెప్తాం.
ముఖ్యంగా ఇప్పటికే ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏదైతే తీన్మార్ మల్లన్న ఉన్నారో, ఇప్పటికే ఏదైతే ఇది మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు ఓటు వేయకుంటే నేను శ్మశానికి వెళ్తా అంటూ కూడా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్ ఎమ్మెల్యే కూడా ఇలాంటి బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితి ఉంది, ఆత్మహత్య చేసుకుంటాం మీరు ఓటు వేయకుంటే అని. దీన్ని ఎట్లా చూస్తారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో?
సరే, ఆత్మహత్య చేసుకుంటామన్న వాళ్ళకల్లా ఓటేసిండు అనుకొని, మరి ప్రజలు ఆత్మహత్య చేసుకుంటామని అన్నప్పుడు ఈ గెలిచినోడు వస్తాడా? అదన్నీ వట్టి మాటలండి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరి కోసం ఎవరండి? నీ పదవి కోసం భార్య పిల్లల్ని, కుటుంబాన్ని నడి రోడ్డులో వదిలేసి ఆత్మహత్య చేసుకుంటానే రాజకీయ నాయకుడు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. అతని కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. రేపొద్దున ప్రజలు కష్టపడి ఇబ్బందులలో ఉంటే రాని రాని వ్యక్తి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి ఓటేయించుకుంటే రేపు పొద్దున మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తాడు. కాబట్టి ఏ ఎండ కాగొడుగు పట్టే వ్యక్తులను అవసరం లేదు. అటువంటి వాళ్ళు అసలు ఉండాల్సిన అవసరం కూడా లేదండి. వాళ్ళు అన్న పని వాళ్ళు చేస్తే చాలా సంతోషం. ప్రజలు కూడా అటువంటి వ్యక్తుల బారి నుంచి విముక్తులు అవుతారనేది నా అభిప్రాయం.
చివరిగా ముఖ్యంగా ఇటు నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కూడా మీరు ఎలాంటి పోరాటం చేయబోతున్నారు, వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కారం దిశగా ముందుకెళ్తారు?
అన్న, ఇది ప్రైవేటా గవర్నమెంటా అనేది కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మీరు ఆలోచించవచ్చు. ఒకప్పుడు తండ్రి రిటైర్మెంట్ అయితే ఎంత జీతం ఉంటుండెనో ఆఖరి నెల, అది ఇప్పుడు మొదటి నెల అంతకు మూడంతలు వస్తున్నది. ఇవాళ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత డెవలప్ అయింది. యువకులు ఉద్యోగాల కోసం వేటాడడం అంటే ప్రైవేటు సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో కానీ వారి వారి తెలివితేటలను బట్టి, వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి సెలెక్షన్ అవుతారు. నాకు పొట్టజిరిచే అక్షరం రాదు, నేను ఏదో రకంగా పాస్ అయిపోయినా, నేను గెలిచి నేను పాస్ అయిపోయినా కాబట్టి నేను నాకు ఇది ఇవ్వాలి అని అంటే ఎలిజిబిలిటీ అనేది మొట్టమొదటి చూడాలి. ప్రతి ఒక్కడు రాజకీయ నాయకుడే, ప్రతి ఒక్కడు పోటీ చేస్తాడు, అది ప్రజాస్వామ్యం. కానీ గెలిచినటువంటి వ్యక్తి ప్రజలకు ఏం చేస్తున్నాడో, ఆయన విజన్ ఏముంది అనేది కూడా ఓటర్లు చూడాలి. కాబట్టి ఇవాళ ఏదైతే అర్హత ఉన్నదో అర్హతకు తగ్గట్టుగా జీతాలు ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్లో అవైలబిలిటీ ఉంది, గవర్నమెంట్ సెక్టార్లో అవైలబిలిటీ ఉంది. మన నా సమర్థతతోని నేనే ఓడిపోయి ఎదుటి వారిని నిందించడం తప్పు కాదు. నేనే ఆ సమర్థుణ్ణి అని అనుకున్నప్పుడు, నా దగ్గర క్వాలిటీస్ ఉన్నాయి, అర్హత ఉంది అని అనుకున్నప్పుడు నాకెందుకు రాదండి? అది రాజకీయమైన, వ్యాపారమైన, ఉద్యోగమైన.
చివరిగా ఎమ్మెల్సీ ఇప్పుడు ఇన్ఛార్జిగా మీరు ఉన్నారు, పట్టభద్రులకు మేధావులకు ఎలాంటి విజ్ఞప్తి చేయబోతున్నారు వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో సంబంధించి?
అన్న, ఈ దేశ భవిష్యత్తు చూడాలని చెప్తున్నాం. ఎవరి ఆధ్వర్యంలో ఎవరుంటే ఎంత పద్ధతిగా ఉన్నారని చూడాలంటున్నాం. రాజకీయంగా స్వలాభాపేక్ష కోసము ఆలోచించుకొని పార్టీలు మారినటువంటి వ్యక్తుల, లేకపోతే తన ఆర్థిక వ్యవహారాల కోసము పార్టీలు మారినటువంటి వ్యక్తుల, లేకపోతే పది మందిని ఇబ్బంది పెట్టి డబ్బులు తీసుకునే వ్యక్తుల, పార్టీ కోసం దేశం కోసము యావత్ జీవితాన్ని ఒకే పార్టీలో అంకితం చేసిన వ్యక్తి అనేది ఒకసారి ఆలోచిస్తే ఎవరికి ఓటేయాలనో వాళ్ళకే అర్థమైపోతుంది.
ముఖ్యంగా కూడా ఇటు మేధావులు నిరుద్యోగులు కూడా దేశ భవిష్యత్తును దేశ భవిష్యత్తును ఆలోచించాలని చెప్తున్నారు. ఇప్పటికే ఇటు ఎవరు పార్టీలు మారుతున్నారు, ఎవరు నిరుద్యోగ నిరుద్యోగులకు ఇటు ఎవరు కష్ట సుఖాల్లో తోడుంటారు అనే దానికి సంబంధించి కూడా విద్య మేధావులు అయితే ఆలోచన చేయాలని చెప్తున్నారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో BJP ఎమ్మెల్సీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా అయితే ముందుకెళ్తున్నాము. ఇప్పటికే ఇటు మేధావులను ఇటు నిరుద్యోగ నిరుద్యోగుల పట్టభద్రులను కూడా కలిసి ఇటు బీజేపీకి ఓటేయాలంటూ కూడా మేము విజ్ఞప్తి చేస్తామంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇటు బీజేపీ బీజేపీ ప్రభుత్వంలోనే ఇటు అభివృద్ధి జరుగుతుంది. ఎమ్మెల్సీగా మేము గెలిస్తే ఇటు నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, ఇటు ఉపాధ్యాయుల సమస్యలను, ఇటు త్రీ వన్ సెవెన్ జీవో సంబంధించి కూడా ఇటు మాట్లాడే దిశగా అయితే మేము పోరాటం చేస్తామంటూ కూడా ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జి వెంకటరమణ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Video journalist Ramesh Dwarakrishna, S six news, Warangal.